హలో, ఈరోజు మనం Interlink ప్రాజెక్ట్ నుంచి వచ్చిన కొన్ని చాలా ముఖ్యమైన అఫీషియల్ అప్డేట్స్ ఇంకా వాళ్ళ రోడ్ మ్యాప్ గురించి వివరంగా చూద్దాం. కమ్యూనిటీలో చాలా కన్ఫ్యూజన్ ఉంది కదా, సో అదంతా క్లియర్ చేసుకుని రాబోయే బిగ్ లాంచ్కు ఎలా రెడీ అవ్వాలో తెలుసుకుందాం. సో ఫస్ట్, కమ్యూనిటీలో బాగా సర్క్యులేట్ అవుతున్న కొన్ని పెద్ద క్వశ్చన్స్తోనే మొదలు పెడదాం. అందులో అందర్నీ ఎక్కువగా టెన్షన్ పెట్టేది ఇదే, విడ్రాల్స్ గురించి. ఆ తర్వాత ఇంకో పెద్ద డౌట్ ఏంటంటే గూగుల్ ప్లేస్టోర్లో డౌన్లోడ్ నంబర్స్. అక్కడ ఒకటి చూపిస్తుంది, కానీ టీం చెప్పేది ఇంకోటి. చాలా కన్ఫ్యూజన్ క్రియేట్ చేసింది కదా. అసలు ఆ నంబర్ వెనుక ఉన్న నిజమేంటో కూడా చూద్దాం. ఫైనల్గా టీం నుంచి ఒక మేజర్ అనౌన్స్మెంట్ వచ్చింది, Private Mainnet అని. అసలు ఈ Private Mainnet అంటే ఏంటి? దీనివల్ల ప్రాజెక్టుకు ఏం జరగబోతోంది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు ఈ విశ్లేషణలో దొరుకుతాయి. ఓకే, ఈ ప్రశ్నలకి సమాధానం చెప్పే ముందు కొన్ని అఫీషియల్ ఫ్యాక్ట్స్ చూద్దాం. ప్రాజెక్ట్ ఎంతవరకు పెరిగింది, వాళ్ల మెయిన్ ప్రిన్సిపల్ ఏంటి అనేది అర్థం చేసుకుంటేనే మనకు క్లారిటీ వస్తుంది. వావ్, చూడండి, ప్రాజెక్ట్ లాంచ్ అయినప్పటినుంచి ఇప్పటి వరకు Interlink కమ్యూనిటీ సైజ్ ఏకంగా ఫైవ్ పాయింట్ టూ మిలియన్ మెంబర్స్కి పెరిగింది. ఇది మామూలు గ్రోత్ కాదు, చాలా ఇంప్రెసివ్. అయితే ఇక్కడొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. మొత్తం five point two million members ఉన్నా ఫేస్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసింది మాత్రం కేవలం త్రీ పాయింట్ ఫోర్ మిలియన్ల మందే. ఫేస్ వెరిఫికేషన్ అనేది కంపల్సరీ స్టెప్. మరి ఈ గ్యాప్ ఎందుకుంది? ఇది చాలా ముఖ్యమైన పాయింట్. ఎందుకంటే ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది Interlink కోర్ ఫిలాసఫీతో డైరెక్ట్గా లింక్ అయి ఉంది. వాళ్ళ మెయిన్ గోల్ ఏంటంటే ఒక మనిషికి ఒకే అకౌంట్, అంతే. దీనివల్ల బాట్స్, ఫేక్ అకౌంట్స్ అనేవి సిస్టమ్ నుంచి పూర్తిగా ఎలిమినేట్ అయిపోతాయి. సరే, ఇప్పుడు మన దగ్గర ఫ్యాక్ట్స్ ఉన్నాయి కదా. ఈ ఫ్యాక్ట్స్తో కమ్యూనిటీలో బాగా స్ప్రెడ్ అయిన రూమర్స్ని ఒక్కొక్కటిగా బస్ట్ చేద్దాం. First rumour Play Store downloads గురించి. అక్కడ వన్ మిలియన్ మాత్రమే కనిపించింది కాబట్టి ఫైవ్ మిలియన్ కమ్యూనిటీ అనేది ఫేక్ అని చాలామంది అనుకున్నారు. కానీ అఫీషియల్ క్లారిఫికేషన్ ఏంటంటే అది జస్ట్ ఒక temporary Google Play integration delay, ఒక టెక్నికల్ ఇష్యూ అంతే. ఆ ఇష్యూ ఇప్పుడు ఫిక్స్ అయిపోయింది, ఇప్పుడు కరెక్ట్ నంబర్ చూపిస్తుంది. So no fake news. ఇక రెండో చాలా పెద్ద రూమర్, అంబాసిడర్స్ మాత్రమే టోకెన్స్ విత్డ్రా చేసుకోగలరని ఒక టాక్ నడిచింది. అఫీషియల్ టీం చెప్పేదేంటంటే ఇది వందకి వంద శాతం అబద్ధం. ఫేస్ వెరిఫికేషన్ పూర్తి చేసిన ప్రతి ఒక్క యూజర్కి విత్డ్రా చేసుకునే రైట్స్ ఉంటాయి. అంబాసిడర్ ప్రోగ్రామ్ అనేది జస్ట్ ఒక ఆప్షనల్ ప్రోగ్రామ్, ఎక్స్ట్రా కమిషన్ సంపాదించుకోవటానికి, అంతేగాని విడ్రావల్స్కి దానికి అస్సలు సంబంధం లేదు. రైట్, సో రూమర్స్ క్లియర్ అయిపోయాయి కదా. ఇప్పుడు పుకార్లను పక్కన పెట్టి ప్రాజెక్ట్ లాంగ్ టర్మ్ వాల్యూ కోసం ఎలాంటి స్ట్రాటజీస్ ఫాలో అవుతుందో చూద్దాం. ఆగస్టులో టీం ఒక పెద్ద స్టెప్ తీసుకుంది. రెండు వందల మిలియన్ల కన్నా ఎక్కువ టోకెన్స్ని బర్న్ చేసేశారు. ఇది క్రిప్టోలో ఒక క్లాసిక్ స్ట్రాటజీ. సప్లైని తగ్గించడం ద్వారా టోకెన్ వాల్యూ పెరిగే అవకాశం ఉంటుంది.
ఇంకో strategic feature security group mining. అంటే ఐదుగురు సభ్యులతో ఒక గ్రూప్ ఫామ్ చేస్తే మైనింగ్ స్పీడ్ పెరుగుతుంది, ఎక్స్ట్రా టోకన్స్ వస్తాయి. దీనివల్ల యూజర్స్కి బెనిఫిట్, అలాగే నెట్వర్క్ కూడా స్ట్రాంగ్ అవుతుంది. ఆల్రెడీ రెండు మిలియన్లకి పైగా గ్రూప్స్ యాక్టివ్గా ఉన్నాయంటే చూడండి. ఈ స్ట్రాటజీ కేవలం యాప్కే పరిమితం కాదు, రియల్ వరల్డ్లోకి కూడా వస్తుంది ఐటీఎల్ఎస్ వ్యాలెట్ ద్వారా. నవంబర్లో లాంచ్ అయిన ఈ వ్యాలెట్లో క్రిప్టో, గోల్డ్, స్టాక్స్ కూడా ట్రేడ్ చేయొచ్చు. ఫ్యూచర్లో పదివేల పైగా లొకేషన్స్లో క్యూఆర్ పేమెంట్స్ తీసుకురావాలని ప్లాన్ చేస్తున్నారు. అంటే జీరో ఫీజ్తో డైలీ ట్రాన్సాక్షన్స్ అన్నమాట. సో ఈ స్ట్రాటజిక్ స్టెప్స్ అన్నీ, అంటే token burn, security groups, wallet, ఇవన్నీ ఒకే ఒక పెద్ద మైల్ స్టోన్ వైపు మనల్ని తీసుకెళ్తున్నాయి. ప్రాజెక్ట్లోనే నెక్స్ట్ అండ్ బిగ్గెస్ట్ స్టెప్. అదేంటంటే రీసెంట్గా కాలిఫోర్నియాలో జరిగిన ఒక గ్రాండ్ ఈవెంట్లో Interlink సీఈఓ స్వయంగా ప్రాజెక్ట్ యొక్క అతిపెద్ద అప్డేట్ను అఫీషియల్గా కన్ఫర్మ్ చేశారు. ఆ biggest update private mainnet launch. సింపుల్గా చెప్పాలంటే ఇది పబ్లిక్ లిస్టింగ్కి ముందు జరిగే ఒక ఫైనల్ టెస్టింగ్ ఫేజ్. ఒక సినిమా రిలీజ్కి ముందు జరిగే ఫైనల్ రిహర్సల్ లాంటిదనమాట. ఇది పబ్లిక్ లిస్టింగ్కు ముందు కంపల్సరీగా చేయాల్సిన లాస్ట్ స్టెప్. మరిది ఎప్పుడు రాబోతోంది? లాంచ్ టైంలైన్ కూడా కన్ఫర్మ్ అయిపోయింది. Two thousand twenty five first క్వార్టర్లో, అంటే జనవరి, ఫిబ్రవరి లేదా మార్చ్లో లాంచ్ అయ్యే అవకాశం ఉంది. దీని అర్థమేంటి? పబ్లిక్ లిస్టింగ్ ఇంకెంతో దూరంలో లేదని ఒక స్ట్రాంగ్ హింట్. ఈ కొత్త ఫేజ్లో ఒక మేజర్ చేంజ్ ఉంటుంది. ప్రస్తుతం మనం మైన్ చేస్తున్న ఐటీఎల్జీ టోకెన్స్ ఐటీఎల్ కాయిన్గా కన్వర్ట్ అవుతాయి. ఈ ఐటీఎల్ కాయిన్ అనేది మార్కెట్స్లో ట్రేడ్ అయ్యే అసెట్ అవుతుంది. కన్వర్షన్ రేషియో కూడా చెప్పారు. ప్రతి ట్వంటీ ఐటీఎల్జీ టోకెన్స్కి ఒక ఐటీఎల్ కాయిన్ వస్తుంది. ఓకే, ఇంత పెద్ద డెవలప్మెంట్స్ అన్నీ మనం ముందున్నాయి. మరి వీటన్నిటికీ రెడీగా ఉండాలంటే యూజర్స్ ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. టీం చాలా క్లియర్గా మూడు సింపుల్ కానీ కంపల్సరీ స్టెప్స్ చెప్పింది. పబ్లిక్ లాంచ్ బెనిఫిట్స్ అన్నీ పొందాలంటే ఈ మూడు పనులు తప్పకుండా చేసుండాలి. అవేంటంటే ఫేస్ వెరిఫికేషన్ కంప్లీట్ చేయడం, సెక్యూరిటీ గ్రూప్ మైనింగ్ స్టార్ట్ చేయడం, ఇంకా ఒక ఐటీఎల్ఎక్స్ వాలెట్ క్రియేట్ చేసుకోవడం. చూశారు కదా, ఈ అప్డేట్స్ అన్నీ మనకు ఒకటే విషయాన్ని గుర్తు చేస్తున్నాయి. సమాచారం ఆలస్యమైతే పశ్చాత్తాపం గ్యారంటీ. ఈ స్పేస్లో ముందుగా ప్రిపేర్డ్గా ఉండటమే సక్సెస్కి కీ. మరి అవకాశాన్ని అందిపుచ్చుకోవడానికి అందరూ సిద్ధంగా ఉన్నారా?